నమస్తే ఫ్రెండ్స్, నిన్న గుడికి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ ఒక ప్రశ్న అడిగాడు. అదేంటో ఒకసారి ఈ వీడియో చూడండి.
ఈ చరిత్ర ఎప్పుడో నేను చ- అంటే ఎక్కడ చ- యూట్యూబ్లో ఎక్కడ చూసాను కానీ శివాలయం దగ్గర శివుడు ఎందుకు బయట ఉంటాడు? బయట ఉండడానికి కా- అది నంది నంది ఉండడానికి కారణం ఏంటి?
శివుడా శివుడా నంద్యా నందా ఇప్పుడు అర్థమైంది కదండి ప్రశ్న ఏమిటో. ఇదండి, దీనికి జవాబు నాకు కూడా తెలియక చాట్ జీపీటీని అడిగానండి. దాన్ని అడిగితే ఇదిగోండి ఇక్కడ ఇచ్చింది చూడండి ఒకసారి. ఇదండి. మాకు ఇచ్చిన చాట్ జీపీటీ డీటెయిల్స్ ఇదేనండి. మరి మీకు ఎవరికైనా నిజమైన చరిత్ర తెలిస్తే కామెంట్లో చెప్పండి.